నమస్తే, నేను మిర్ద్ర. మీరు చూస్తున్నారు A9MAA News. Kurnool జిల్లా ఎమ్మిగనూరు నియోజకవర్గ పరిధిలోని మండల కేంద్రమైన గోనెగండ్లలో ఎమ్మిగనూరు జనసేన పార్టీ ఇన్ఛార్జ్ రేఖాగౌడ్ ఆధ్వర్యంలో జనసేన నాలుగో విడత క్రియాశీల సభ్యత్వ నమోదు కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ సందర్భంగా ఎమ్మిగనూరు ఇన్ఛార్జ్ రేఖాగౌడ్, నియోజకవర్గ మీడియా ఇన్ఛార్జ్ గానుభాష మాట్లాడుతూ ఈ సభ్యత్వాన్ని ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలకు, వీర మహిళలకు ప్రతి ఒక్కరికి పార్టీకి సంబంధించి అండదండలు అందరికీ ఉండాలనే ఉద్దేశంతో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పెట్టడం జరిగిందని, అందులో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, రాబోయే రోజుల్లో కూడా ప్రతి సైనికుడు సభ్యత్వాన్ని నమోదు చేసుకోవాలని, జన సైనికులకు అండగా ఉండాలనే ఉద్దేశంతో ప్రమాదవశాత్తు గాయపడిన వారికి తక్షణమే 50,000 రూపాయలు వైద్య ఖర్చుల కోసం, అదేవిధంగా ప్రమాదంలో మరణిస్తే 5 లక్షల ప్రమాద బీమా అని చెప్పి అధికారంలో లేనప్పటి నుండి కూడా భరోసానిస్తూ అండగా ఉంటూ 5 లక్షల చెక్కును వెంటనే వారికి ఫ్యామిలీకి అందజేసిన ఘనత జనసేన పార్టీదని అన్నారు. ఈ కార్యక్రమంలో మాలిక్, కాసిం, సుబాన్, మల్లి, యూసుఫ్, చికెన్ సుబాన్, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు జనసేన పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా నాలుగో విడత సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఎమ్మిగనూరు కాన్స్టిట్యున్సీ గోనెగండ్ల మండలం హెడ్ క్వార్టర్లో ఈరోజు ఈ సభ్యత్వాన్ని ప్రతి ఒక్కరు కూడా నమోదు చేసుకోవడము, అలాగే వాలంటీర్స్ ఈ 10 రోజులు కూడా మేము ఈ సభ్యత్వాన్ని ప్రతి ఒక్కరికి, కార్యకర్తలకి, వీర మహిళలకి, ప్రతి ఒక్కరికి పార్టీకి సంబంధించినటువంటి అండదండ ఇవ్వడానికి ఈ యొక్క మహత్తరమైన కార్యక్రమాన్ని పవన్ కళ్యాణ్ గారు పెట్టడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు అందరం కూడా మేము పాల్గొన్నాం. రాబోయే రోజుల్లో కూడా ప్రతి సైనికుడు ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఖచ్చితంగా వారు ఎన్రోల్మెంట్ చేసుకొని దీనిలో భాగం కావాలని ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటున్నాను. జై హింద్.
జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా సభ్యత్వ నమోదు కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా గోనెగండ్ల మండలంలో ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమానికి విచ్చేసిన మా యొక్క ఇన్ఛార్జ్ రేఖాగౌడ్ గారికి మా యొక్క మండల సమితి నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ముఖ్యంగా రాష్ట్రంలో దాదాపు చాలామంది జన సైనికులకు భరోసాగా అండగా ఉంటూ ప్రమాదవశాత్తు గాయపడిన వారికి తక్షణమే 50,000 వైద్య ఖర్చుల కోసం అని చెప్పి, అదేవిధంగా ప్రమాదంలో మరణిస్తే 5 లక్షలు ప్రమాద బీమా అని చెప్పి అధికారంలో లేనప్పటి నుంచి కూడా భరోసానిస్తూ అండగా నిలబడుతూ 5 లక్షల చెక్కులు వెంటనే వారి యొక్క ఫ్యామిలీని అందజేసిన ఘనత జనసేన పార్టీదని చెప్పి మేము గర్వంగా చెప్పుకుంటాం. అదేవిధంగా ప్రతి ఒక్క జనసేన కార్యకర్త కూడా ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొని సభ్యత్వం చేయించుకొని వాళ్ళ యొక్క ఫ్యామిలీకి అండగా ఉండేందుకు గాను ఈ యొక్క 5 లక్షల ప్రమాద బీమా ఆసరాగా ఉండేందుకు ఖచ్చితంగా 500 సభ్యత్వం చేయించుకోవాలని చెప్పి మేము తెలియజేసుకుంటున్నాము. ఈ యొక్క సభ్యత్వ కార్యక్రమం ఈ రోజుతో ప్రారంభించి ఈరోజు జూలై 18 నుంచి 28 రోజుల వరకు, అంటే దాదాపు 10 రోజుల వరకు ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ప్రతి గ్రామాన ప్రతి ఒక్క లింక్ వారి యొక్క గ్రామాల ద్వారానే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క జనసేన కార్యకర్త నాయకుడు ఈ యొక్క లింక్ ఉన్న వాలంటీర్ ఖచ్చితంగా ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేసి ఈ యొక్క ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి అత్యధిక సభ్యత్వాలు ఉన్నాయని చెప్పి పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లేలా పనిచేద్దామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాను.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.